చంద్రబాబు నోరు విప్పితే అన్ని అబద్ధాలే, ఒక్కటి నిజం ఉండదని రాజమండ్రి ఎంపీ, సిటీ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మార్గాని భరత్ రామ్ విమర్శించారు. బుధవారం నగరంలోని విఎల్పురం మార్గాని ఎస్టేట్స్ ప్రాంగణంలో గల ఎంపీ కార్యాలయంలో నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో ఎంపీ భరత్ టీడీపీ చంద్రబాబు పైన, ఆ పార్టీ విడుదల చేసిన మేనిఫెస్టోపై పలు ఆరోపణలు చేశారు. ఎన్నికలు వచ్చాయంటే ప్రజలను మోసం చేసేందుకు ఎన్ని అబద్ధాలైనా ఆడతారన్నారు. ఓటర్లను ప్రలోభ పెట్టేందుకు వరాల జల్లు కురిపించడం, నెగ్గిన తర్వాత వాటిని అమలు చేయకపోవడం చంద్రబాబు నైజం అన్నారు. అందుకే దివంగత వైఎస్ఆర్ టీడీపీ చంద్రబాబును ఉద్దేశించి ఆల్ ఫ్రీ బాబు అన్న విషయాన్ని సందర్భంగా గుర్తు చేశారు. 2014 ఎన్నికల్లో టీడీపీ మేనిఫెస్టోలో పేర్కొన్న వాటిలో ఏ ఒక్కటి అమలు చేయలేదన్నారు. ఇప్పుడు చంద్రబాబు అబద్ధాలు మార్క్ మేనిఫెస్టో చూస్తే ఏ ఒక్కటి అమలు చేయరనే విషయం ప్రజలందరికీ తెలుస్తోందన్నారు. హామీలు ఇవ్వడం, కుర్చీ ఎక్కాక ప్రజలు కరివేపాకు మాదిరిగా తీసిపారేయడం అలవాటే అన్నారు.
అంటే గతంలో కూడా ఇంకొక విషయం, అసలైన విషయం మర్చిపోయాను. ఆయన ఏమని చెప్తున్నాడంటే 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాడంట. మరి 2014లో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చావు నాయన నువ్వు? 20 లక్షల ఉద్యోగాలతో పాటు ఆయన చెప్తా ఉన్నాడు నాది షణ్ముఖ వ్యూహం అంట. అప్పుడు లాస్ట్ టైం గరుడ పురాణం అయిపోయింది. గరుడ పురాణం అయిపోయి ఇవాళ షణ్ముఖ వ్యూహం రిలీజ్ చేస్తా ఉన్నాడు ఈ చంద్రబాబు నాయుడు గారు. డిక్లరేషన్ అంటా ఉన్నాడు, హామీలు అంటా ఉన్నాడు, ప్రామిస్లు అంటా ఉన్నాడు. మళ్ళీ ఇవాళ బీసీ డిక్లరేషన్ అన్నాడు. బీసీలకి రాజకీయ ప్రాధాన్యత. సిగ్గేమన్నా ఉందా? ఏమంటే చంద్రబాబు నాయుడు గారు కనీసం ఇంగిత జ్ఞానం ఉందా? ఇవాళ జగనన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 175 అసెంబ్లీలు ఉంటే, 25 పార్లమెంట్ సీట్లు ఉంటే, అక్షరాల 100 సీట్లు నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీ అని 100 సీట్లు మరి వెనకబడిన వర్గాలకు ఇచ్చారే జగనన్న. నువ్వు బీసీ డిక్లరేషన్ పెట్టుకుని నాలుగు గీసుకోవడానికా ఆ పత్రము? ఏ మా బీసీలు చట్టసభల్లో అడుగు పెట్టకూడదా? నువ్వు ఎంతమందికి ఇచ్చావు? నీ సామాజిక వర్గానికి ఎంతమందికి ఇచ్చుకున్నావు టికెట్లు? ప్రజలకు తెలియపరచాలి. ఎన్ని సీట్లు ఇచ్చావు నాయన? మేము ఇచ్చిన దాంట్లో కనీసం సగమైనా ఇచ్చావా సీట్లు? టీడీపీ ఎలోన్గా ఇచ్చావా? ఎంత మోసం చేస్తా ఉన్నాడు. పోనీ మేము ఇచ్చినన్ని సీట్లు కాపులకి ఏమన్నా ఇచ్చావా నువ్వు? చంద్రబాబు నాయుడు గారు నువ్వు ఇచ్చావా? మేము ఇచ్చాము కాపులకి నెంబర్ 1 సీట్లు ఇచ్చాం, బోల్డ్ సీట్లు ఇచ్చాం. బీసీలకి మేము ఎన్ని సీట్లు? సరే ఎస్సీ ఎస్టీ అంటే ఎలాగా రిజర్వేషన్ ఉంటుంది, అందరూ ఇవ్వాల్సిందే. మరి నువ్వు ఎందుకు ఇవ్వలేకపోయావు? ఇవాళ నువ్వు బీసీ డిక్లరేషన్ అని మాట్లాడుతూ ఉన్నావు. ఇది కాకుండా శాశ్వత కుల ధృవీకరణ నమస్కరించుకుంటూ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మరి బీజేపీ ప్రతినిధి అయిన అర్జున్ సింగ్ లేకపోతే సిద్ధార్థ్ సింగ్, వీళ్ళు ముగ్గురు కలిపి నిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్ పెట్టి తెలుగుదేశం పార్టీ అంటే ఇది ఎన్డీఏ మేనిఫెస్టో కాదంటండి, ఇది కేవలము ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన తెలుగుదేశం మేనిఫెస్టో మటికే అన్న విధంగా నిన్న ప్రెస్ మీట్ సాగడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో కూడా నిన్న విజువల్స్ అందరూ చూసే ఉంటారు నాకు తెలిసి. ఆ విజువల్స్ కూడా ఏ రకంగా ఉన్నాయి, బీజేపీ ఎంత రిలక్టెంట్గా ఉంది. ఆయన పాపం సిద్ధార్థ సింగ్ అన్న అతనికి అర్థం కావట్లేదు, వీళ్ళు మేనిఫెస్టో పట్టుకుంటే మాకు అంటుకుపోద్దా, వీళ్ళు మేనిఫెస్టో పెడితే ఈ చంద్రబాబు నాయుడు నోటికొచ్చిన హామీలు ఇచ్చాడు, అతని పేరే ఆల్ ఫ్రీ బాబు. దివంగత నేత రాజశేఖర్ రెడ్డి గారు ఆ రోజే చెప్పారు, బాబు నీ పేరు చంద్రబాబు కాదు, నీ పేరు ఆల్ ఫ్రీ బాబు అని. సేమ్ అదే తరహాలో దేశంలో ఎక్కడా లేనంత విధంగా ఆయన హామీలు ఇచ్చుకుంటూనే పోతున్నాడు. ఇతనికంటూ స్వతహాగా ఈ చంద్రబాబు నాయుడు గారికి స్వతహాగా ఒక్క ఆలోచన కూడా ఉండదు. పక్కనోడిది కాపీ కొడదాం, కిందనేమో దక్షిణాన కర్ణాటకలో ఇచ్చిన మేనిఫెస్టోని కాపీ కొట్టారు. వాళ్ళు ఏదో సూపర్ 6 అంటే ఈయన సూపర్ 6. ఎందుకంటే ఈ ఆల్ ఫ్రీ బాబు మొత్తం అన్ని చోట్ల తిరిగేశాడు. దేశంలో ఎన్ని రాజకీయ పార్టీలు ఉంటాయో అన్ని రాజకీయ పార్టీలతో కూడా పొత్తు పెట్టుకున్న మహాగణుడు ఈ నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ ఆల్ ఫ్రీ బాబు గారి గురించి మరి నిన్న వీడియోలో కూడా నాకు నిజంగా అంటే మీడియా అందరూ చూసేశారు అనుకోండి, కానీ ఇప్పుడు చూపించడం కూడా వేస్టే. కాకపోతే ఫైనల్ టచ్ ఒకటైతే చూపిస్తాను. ఈయన ఇదిగోండి ఒక్కసారి ఆయన హావభావాలు చూడండి. ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు పట్టుకుంటే వద్దులే వద్దులే అని చెప్పేసి ఇలా పక్కకి వెళ్ళిపోయాడు. ఈయన ముఖం చూడండి, చంద్రబాబు నాయుడు గారి ముఖం, ఆయనకి మైండ్ పోతా ఉంది. మళ్ళీ ఒక్కసారి చూడండి. సో ఈ రకంగా పరిస్థితులు ఉన్నాయి అని అంటే బీజేపీ ఈ చంద్రబాబు నాయుడు గారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా నమ్మట్లేదు అనేది క్లియర్గా అర్థమవుతోంది. నేను ఇంకొక అంశం కూడా ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళని, ఈ బీజేపీని, జనసేనని అడుగుతా ఉన్నా. 2014లో ఇదే కూటమి కదా, ఇదే కూటమి ఎలక్షన్కి వెళ్ళారు. 2014లో విజయం సాధించారు. 2014లో ఈ కూటమి విజయం సాధించారు. సాధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏమి న్యాయం చేశారు అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. Direct question to Mister Chandrababu Naidu గారు, సూటిగా ప్రశ్నిస్తున్నా. ఇవాళ మేము తెలుగుదేశం పార్టీ పైన ఒక ఛార్జ్ షీట్ కూడా రిలీజ్ చేస్తాం. ఎందుచేతనంటే 2014లో మీరు ఇచ్చిన హామీలు అన్ని ఇన్ని హామీలు కాదు, లెక్కకు మించినన్ని హామీలు ఇచ్చారు. ఆ హామీలు ఇచ్చిన ఏది నిలబెట్టుకున్నారు అని ఇవాళ నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇవాళ ఇదే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు బోల్డన్ని హామీలు ఇచ్చారు. గతంలో మీరు 2014లో ఇచ్చిన హామీల్ని ఏమి నిలబెట్టుకున్నారు? రైతు రుణమాఫీ అని చెప్పారు, నిలబెట్టుకున్నారా? చేనేత రుణమాఫీ అని చెప్పారు, నిలబెట్టుకున్నారా? డ్వాక్రా రుణమాఫీ అన్నారు, నిలబెట్టుకున్నారా? ఇప్పుడు 3 సిలిండర్లు చెప్తున్నాడు, అప్పుడే ఫ్రీ సిలిండర్ అని చెప్పాడు, నిలబెట్టుకున్నాడా? మహాలక్ష్మి పథకం ద్వారా 25,000 30,000 డబ్బులు వేస్తానని చెప్పాడు. ఒకళ్ళు పుడితే 25,000, ఇద్దరు పుడితే 50,000, ముగ్గురు పుడితే 75,000 అని నోటుకొచ్చిన ఏదో వేలంపాటలో మాట్లాడతారు చూసారా, ఆ టైప్లో కూడా ఈ మధ్య కూడా మాట్లాడాడు. జగనన్న అమ్మఒడి కిందన 15,000 నుంచి 17,000 చేస్తే ఒక్కళ్ళు పుడితే 15, ఇద్దరు అయితే 30, ముగ్గురు అయితే 45. ఈ లోకేష్ కూడా మాట్లాడాడు. ఆ లోకేష్, చంద్రబాబు నాయుడు సోషల్ మీడియాలో విపరీతమైన వైరల్ అవుతుంది. ఆ వీడియో కూడా ఒక్కసారి చూపిస్తాను. నిజంగా మీడియా మిత్రులు అందరికీ కూడా ఇక్కడ నవ్వు రాకపోతే నన్ను అడగండి. వీళ్ళు మాట్లాడిన మాటలు అంటే ఎట్లాగనంటే, ఈ లోకేష్ అనే ప్రబుద్ధుడు తెలుగుదేశం పార్టీ కంట భావితరాలకి ముఖ్యమంత్రి అభ్యర్థి అంట తెలుగుదేశం పార్టీ. మరి ఈ భావితరాలకి ముఖ్యమంత్రి అభ్యర్థి ఏ రకంగా మాట్లాడాడు ఒక్కసారి చూద్దామండి.
అంటే ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే ఎంత? 90,000 రూపాయలు మనం ఇవ్వబోతున్నాం.
అంటే ముగ్గురు.
నా పేరు పాప అండి.
45,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000, 5,000 మంది ఉంటే 75,000 ఇస్తామని, 5,000 మంది ఉంటే 75,000 ఇస్తామని.
ఇక్కడ మైక్ లేదు.
మీ పేరండి?
అంటే ఇంకా అది మీ సోషల్ మీడియాలో ఇంకా కొంచెం మీమ్స్ యాడ్ చేసి పెట్టారు, కానీ మనం ప్రెస్ మీట్లో అది చూపించడం అంత కరెక్ట్ కాదు కాబట్టి చూపిలే. పోనీ చంద్రబాబు నాయుడు గారు అనుకోండి, పోనీ ఆయనకి వయసు అయిపోయింది, దగ్గర దగ్గర 80 పడతా ఉన్నాడు, 80 సంవత్సరాలు. పోనీ ఆయనకి వయసు అయిపోయింది, పోనీ ఆయన పక్కకు తీసేయండి. ఈ లోకేష్కి ఏమైందండి? స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ అట బాబు, స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో చదువుకుని లెక్కల పంతులు గారు, ముగ్గురుంటే 90,000 అంట, ఇద్దరు ఉంటే 30,000 అంట. ఓకే, బాగానే ఉంది. ముగ్గురుంటే ఎంత ఎంత అని చుట్టుపక్కల వాళ్ళని అడుగుతున్నాడు. అంటే ఆయన కూడా తిరిగే వాళ్ళు కూడా అలాంటి వాళ్ళే. వాళ్ళు మరి పోనీ వాళ్ళు వెనకాల అందించారో లేకపోతే ఈ నోట్లోంచి వచ్చిందో. మరి ఈయన తెలుగుదేశం పార్టీ కంట భావితరాలకి ముఖ్యమంత్రి అభ్యర్థి అంట. ఎవరైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఒప్పుకుంటారండి? సరే, ఈ మేనిఫెస్టో ఈ గతంలో ఈయన ఇచ్చిన